Hello everyone, welcome back to our channel Navya Swamy's kitchen and vlogs. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకుంటే నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు ముందైతే నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఈరోజు వీడియోలో నేను మీకు నోటికి ఏమీ తినబుద్ది కానప్పుడు, ఎప్పుడైనా కారం కారంగా తినాలి అనుకున్నప్పుడు ఈ పచ్చడిని ఒకసారి ట్రై చేస్తే చాలా బాగుంటుందన్నమాట. విలేజ్ స్టైల్లో పచ్చిమిరపకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను. మీకు కూడా నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని అయితే నాకు కామెంట్లో తెలియజేయండి. ముందుగా అయితే ఒక ఇరవై వరకు పచ్చిమిరపకాయల తొడిమెలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి కడిగి. తర్వాత స్టవ్ పైన ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ప్యాన్లో ఇప్పుడు ఆ ఆయిల్లోని మనం క్లీన్ చేసుకున్న పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. అలాగే అందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని పచ్చిమిరపకాయలను అయితే వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు పేలుతాయి కదా ఆయిల్లో వేగేటప్పుడు, ఇలా మూత పెట్టుకుంటే పచ్చిమిరపకాయలు చిందుళ్ళు మీద పడకుండా ఉంటాయి అన్నమాట, ఆయిల్ చిందుళ్ళు. ఇలా పచ్చిమిరపకాయలు మంచిగా మగ్గేంత వరకు అయితే మగ్గించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడిని ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ కావాలి అంటారు. తర్వాత పచ్చిమిరపకాయలు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే కట్ చేసుకున్న మీడియం సైజు ఒక మూడు టమాటాలు కూడా వేసుకోవాలి. బాగా పండినవి అయితే పచ్చడి అయితే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. టమాటాలు కూడా ఇలా ముక్కల్లాగా కట్ చేసి వేసుకొని మగ్గించుకోవాలి. టమాటాలు కూడా చక్కగా మంచిగా మగ్గేంత వరకు మగ్గించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార పెట్టుకోవాలి. ఇందులో చాలా తక్కువ ఇంగ్రీడియంట్సేనండి వాడేది, అయినా కూడా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. మా అమ్మ అయితే ఇలాగే చేసిద్దండి, చాలా బాగుంటుంది పచ్చడి టేస్ట్ అయితే. టమాటాలు కూడా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు మిక్సర్ జార్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు వేసుకొని ముందైతే ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఈ పచ్చడిని రోట్లో చేసుకున్నట్లయితే కనుక ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. నా దగ్గర రోల్ లేదు కాబట్టి నేను మిక్సీలో వేస్తున్నాను. సాల్ట్ కూడా వేసి ఇలాగ మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులో టమాటాను కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే ఇలా మిక్సీ చేసుకోవాలి కోర్సుగా. మరీ బాగా మెత్తని పేస్ట్లా కాకుండా ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుందండి. తర్వాత ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా వేసుకొని కచ్చాపచ్చాగా అయితే వీడియోలో చూపించిన విధంగా అయితే మిక్సీ చేసుకోవాలి. తర్వాత దీనిని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. అంతే, చాలా టేస్టీగా ఉండే పచ్చిమిరపకాయ చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. ఈ పచ్చడిని విలేజ్ల్లో బాగా ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. ఈ పచ్చడి కొంచెం వేసుకొని వేడి ఒక చుక్క నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో తింటుంటే ఆహా, ఆ రుచే వేరండి. అసలు నాన్ వెజ్ కూడా దీని ముందు పనికిరాదనమాట, అంత టేస్టీగా ఉంటుంది. నా పచ్చడి రెసిపీ మరి మీకు ఎలా ఉంది? మీరు కూడా ట్రై చేసి మీకు నచ్చితే కామెంట్లో అయితే తెలియజేయగలరు. Thanks for watching. Bye friends.